అందరికీ నమస్కారం. గతంలో అన్నా క్యాంటీన్ 14-19లో సక్సెస్ఫుల్గా రన్ అయింది. గత ప్రభుత్వం దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన సందర్భంగా ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు ఆయన మానసపుత్రిక అయినటువంటి అన్నా క్యాంటీన్ పునఃప్రారంభిస్తామని ఎలక్షన్ ముందు మాట ఇవ్వడం జరిగింది. అదే మాట మీద కట్టుబడి రేపు రాబోయే ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో 100 అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభం మొదటి విడతగా చేస్తున్నారు. దాంట్లో శ్రీకాకుళంలో గతంలో ఉన్నటువంటి ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర, 7 రోడ్ దగ్గర ఉన్నటువంటి 2 అన్నా క్యాంటీన్ని మళ్ళీ పునఃప్రారంభిస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికి యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ 2 క్యాంటీన్లకి నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఆల్రెడీ 90% పనులు కంప్లీట్ అయిపోయాయి. అలాగే 7 రోడ్ జంక్షన్ దగ్గర 70% పనులు కంప్లీట్ అయ్యాయి. వారం 10 రోజుల్లో మొత్తం పూర్తి చేసుకోవడం జరుగుతుంది. అంతవరకు నేను గత 23 ఏప్రిల్ 20న చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సందర్భంగా మేము అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసి ఈ రోజుకి కంటిన్యూస్గా 467వ రోజు పూర్తి చేసుకున్నాం. మేము ఆ రోజే చెప్పడం జరిగింది, మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఆయన మానస పుత్రిక అయినటువంటి అన్నా క్యాంటీన్ మళ్ళీ పునఃప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. అదే మాట మీద ఉంటూ ఈ రోజు మళ్ళీ రేపు ఆగస్టు 15th మేము అన్నా క్యాంటీన్లు ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నాం అని చెప్పడానికి మేము చాలా ఆనందిస్తున్నాం. దీన్ని ప్రజలందరూ కూడా రాష్ట్ర జిల్లా హెడ్ క్వార్టర్ సందర్భంగా జిల్లా నలుమూలల నుండి వస్తారు కనుక ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, అలాగే మొన్న ఢిల్లీ పర్యటనలో రాష్ట్ర మున్సిపల్ మంత్రి గారు నారాయణ గారికి కేంద్ర మంత్రి వర్యులు రామ్మోహన్ నాయుడు గారు అభ్యర్థన మేరకు డీసిల్టింగ్ కోసం 50 లక్షల రూపాయలు తక్షణమే ఆయన ఈ పట్టణం శ్రీకాకుళం నగర కార్పొరేషన్కి ఆయన విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ మంత్రి నారాయణ గారికి అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి కూడా నియోజకవర్గ ప్రజల తరపున నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.